అవును సార్, మీరు ఆఫీస్కి వచ్చేటప్పుడు స్కూటర్ స్కిడ్ అయ్యి కింద పడ్డారంట కదా?
అవును సార్, కింద పడ్డాను.
ఎక్కడ ఏం తగలలేదు కదా సార్?
లేదు సార్, తగలేదు.
వెంబడే ఇంటికి ఫోన్ చేసి చెప్పారా సార్?
నేను కింద పడినప్పుడు పక్కన వాళ్ళు ఫోన్ తీసుకొని మా ఇంటికి ఫోన్ చేసి చెప్పారు సార్. ఫోన్ చేసిన అతనే నన్ను లేపించాడు సార్. ఒక 2 నిమిషాలు అయినాక కొద్దిగా ఫ్రీ అనిపిస్తేను ఇంకా ఆఫీస్కి వచ్చాను సార్. కానీ నా ఫోన్ తీసుకొని మా ఇంటికి మాట్లాడిన మనిషి అతని మాటలు విన్నాక నాకు బాధ, కోపం వచ్చాయి సార్.
ఎందుకు సార్, ఎందుకు కోపం వచ్చింది మీకు, బాధ అనిపించింది?
నేను కింద పడినప్పుడు నా దగ్గర మనిషి మా భార్యకు ఫోన్ చేసి మీ ఆయన స్కూటర్ స్కిడ్ అయి కింద పడ్డారమ్మా అని చెప్పారంట సార్.
అంట్లో తప్పేముంది సార్? కోపడేది బాధపడేది విషయం ఏముంది సార్?
తర్వాత మాట్లాడిన మాటలు అతను నన్ను లేపించిన అతను చెప్పిన మాటలు వింటే మీకు తెలుస్తుంది సార్.
ఏం చెప్పిండు సార్ అతను మిమ్మల్ని లేపించిన అతను?
మా భార్య నేను కింద పడినానంటే నాకు ఎక్కడ తగిలింది, ఎలా ఉంది అని అడగకుండా పప్పుచారు కట్టించాను, పప్పుచారు ఏమి ఒలికిపోయి కింద పోలేదు కదా, ఓపెన్ ఏమన్నా అయ్యిందా క్యారియర్ అని అడిగిందంట సార్.
ఇదేం సార్ ఇలా అడిగిందా మీ భార్య?
చూడండి సార్, ఎవరైనా కింద పడ్డారు అంటే ఎట్లుందని అడుగుతారా? పప్పుచారు కింద పోయిందా, సాంబార్ కింద పోయిందా అని అడుగుతారా సార్? మనిషి నా వైపు అదోలా చూసి నవ్వి తర్వాత సార్ మీ భార్య ఇలా అడిగింది సార్ అని చెప్పాడు సార్. నాకు షేమ్ అనిపించింది సార్.